Tirumala ఈ పేరు వింటేనే మనసు భక్తిరసంతో నిండిపోతుంది కదా. కానీ మీకు తెలుసా, Tirumala లో శ్రీవారి దర్శనం చేసుకునే ముందు తప్పనిసరిగా Varaha Swamy వారిని దర్శించుకోవాలి. ఎందుకో తెలుసా? ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, శాస్త్రంలో చెప్పబడిన గొప్ప రహస్యం కూడా. మనందరికీ తెలుసు, Tirumala లో వెలసిన శ్రీ Venkateswara కలియుగ ప్రత్యక్ష దైవం. కానీ అదే Tirumala న్ని ఆది వరాహ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వెంకటాచల శిఖరం పైన ముందు నుంచే నివాసం ఉన్నది Varaha Swamy వారిది. పురాణ కథనం ప్రకారం లక్ష్మీదేవి ఒకసారి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చేస్తుంది. తన ప్రియమైన లక్ష్మిని వెతుక్కుంటూ మహావిష్ణువు భూమిపైకి అవతరిస్తాడు. అప్పట్లో ఆయన శ్రీనివాసుడిగా అవతరించి శేషాచల పర్వతాలపై తపస్సు చేస్తాడు. అదే సమయంలో పద్మావతి దేవి కూడా భూలోకంలో ఆకాశరాజు కుమార్తెగా జన్మించి పెరుగుతుంది. బకుళదేవి ఆశ్రమంలో ఉండిపోయిన శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవటానికి సిద్ధమవుతాడు. కానీ అప్పటికే ఆ ప్రాంతం తపస్సు చేస్తూ ఉన్న Varaha Swamy వారి ప్రాంతంలో ఆయన నివాసం ఏర్పరచుకోవాలనుకుంటాడు. అప్పుడు శ్రీనివాసుడు Varaha Swamy దగ్గర కొంత భూమిని అరువుగా అడుగుతాడు. మొదట Varaha Swamy నిరాకరిస్తాడు. కానీ చివరికి ఒక షరతుపై భూమి ఇవ్వటానికి అంగీకరిస్తాడు. ఆ షరతు ఏంటి అంటే, ఎవరు శ్రీవారిని దర్శించుకోవటానికి Tirumala వస్తారో ముందు నా దర్శనం చేయాలి, లేకపోతే వారి యాత్ర అసంపూర్ణం అవుతుంది అని Varaha Swamy చెబుతాడు. అప్పుడు శ్రీనివాసుడు కూడా ఒక తామర పత్రంపై రాసి ఇస్తాడు, Tirumala లో తొలి దర్శనం, తొలి అర్చన, తొలి నివేదన అన్ని Varaha Swamy కే చెందుతాయి అని. అప్పటి నుంచి నేటి వరకు ఈ ఆచారం అలాగే కొనసాగుతుంది. అందుకే నేడు కూడా Tirumala లో శ్రీవారి ఆలయానికి వెళ్లే ముందు పుష్కరిణి వాయువ్య మూలలో తూర్పు ముఖంగా ఉన్న Varaha Swamy ఆలయంలో దర్శనం చేయటం తప్పనిసరి. ఇలా చేస్తే గత జన్మల పాపాలు తొలగిపోతాయి, పుణ్యఫలం లభిస్తుంది అని పండితులు చెబుతారు. అంతేకాదు, Varaha Swamy వారిని దర్శించడం ద్వారా శ్రీవారు కూడా సంతోషిస్తారు. అందుకే భక్తులారా, Tirumala యాత్ర చేసేటప్పుడు Varaha Swamy ని ముందుగా దర్శించుకోవడం మర్చిపోకండి. అప్పుడు మాత్రమే మన యాత్ర సంపూర్ణ ఫలితం ఇస్తుంది. ఎందుకంటే Varaha Swamy అనుమతించకపోతే శ్రీనివాసుడు కూడా మనకు దయచూపడు. కాబట్టి గుర్తుంచుకోండి, Tirumala లో శ్రీవారి కన్నా ముందు Varaha Swamy దర్శనం తప్పనిసరి. అదే సంపూర్ణ యాత్ర రహస్యం.